హ్మ్.
ఈ దురలవాట్లు వ్యసనాలుగా మారుతాయి.
అవును.
ఈ వ్యసనాల్లో పడి కొట్టుకుంటున్న వ్యక్తి తనని తాను నష్టపోతున్నట్టు కానీ, తన కుటుంబానికి దూరం అవుతున్నట్లు కానీ తనను తాను తెలుసుకోలేకపోతాడు కదా.
తెలుసుకోగలుగుతాడు.
సో మెంటల్గా ఎటువంటి స్ట్రెస్ ఫీల్ అవుతాడు? అక్కడి నుంచి బయటకు రావడానికి ఏం చేయాలి?
ఒక 6 పాయింట్లు చెప్తానండి.
ఓకే.
6 పాయింట్లు. అంటే మీరు అనుకుంటున్న వ్యసనాలు ఏవైతే బయట మార్కెట్‌లో టీ, కాఫీలు ఒక వ్యసనం, సిగరెట్ ఒక వ్యసనం, మందు అలవాటు వ్యసనం, పిల్లలకైతే టీవీ చూడడం అలవాటయిపోయింది. ఇవి చెప్పాను. సో, చిన్న పిల్లలకి ఏమిటంటే మీరు ఏదో ఒక ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తూ ఉండాలి. రైట్? ఎంటర్‌టైన్‌మెంట్ ఏదో ఒకటి అంటే, "అరే నాన్న ఇది బావుంటదిరా, నువ్వు ఇది నేర్చుకో, ఇట్లా బావుండాలి, నువ్వు షటిల్ ఆడుతూ నువ్వే ఊహించుకో" అనేటువంటివి ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. ఫిజికల్ యాక్టివిటీ నువ్వు రాదు అని ఎప్పుడు అనకూడదు. వాడిని అంటూ ఉంటున్నప్పుడు, వాడితో ఎక్కువసేపు ఉంటున్నప్పుడు వాడిని మార్చడం చిన్నప్పుడే మార్చుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందాక పెన్ను పెట్టించాను కదా! అట్లా మీరు ఏమైనా చేసుకోవడానికి చిన్నప్పుడు బావుంటది. సో, కొంత వయసు వచ్చిన తర్వాత అలవాట్లు స్టార్ట్ అయిపోయింది. టీ, కాఫీలు ఉన్నాయి. నేను మళ్ళీ అంటున్నాను ఇక్కడ టీలో చేంజెస్. ఈరోజు ఒక టీ ఇవ్వండి, రేపు టీ ఇవ్వండి. అలాగా టీ లేవని కాదు, మీరు ఎతకట్లేదు. అంటే మళ్ళీ కొన్ని కంపెనీ, ఈ కంపెనీ, ఆ కంపెనీ కాదు. ఒక లెమన్ టీ తీసుకున్నప్పుడు నెక్స్ట్ గులాబీ టీ ఇవ్వండి, లేకపోతే దాని తర్వాత తమలపాకు టీ ఇవ్వండి, హెర్బల్ టీ ఇవ్వండి. సో, చాలా రకాలు ఉన్నాయి కదా! సో, ఇట్లాంటి Black tea అంటున్నాం.
Black tea.
ఇట్లాంటివన్నీ మారుస్తూ ఉండండి క్వాలిటీస్ అందులో. రైట్? ఇది టీలు, కాఫీలు అంటే ఒకే ఐటెము ప్రతిరోజు శరీరానికి ఇవ్వద్దు.
Okay.
Idli దోశలు కానీ, సాయంత్రం చపాతీలు కానీ, మధ్యాహ్నం పచ్చళ్ళు కానీ మారుస్తూ ఎవ్రీడే మారుస్తుండాలి. ఇది గ్రేట్ అలవాటు. అది ఒకటి మారిస్తే అసలు వ్యసనాలు అనే మనిషి వెళ్ళడు. రైట్? ఒకరోజు కారంగా పెట్టండి, ఒకరోజు మంచిగా తీపిగా పెట్టండి, ఒకరోజు పులుపుగా పెట్టండి, అట్లా మారుస్తుండండి. డ్రెస్సులు మార్చుకుంటున్నాం, అలాగే అది కూడా మారుస్తూ పెట్టండి. సో దీనివల్ల చాలా వరకు ఒక 60% వరకు అన్ని వ్యసనాలు దూరం అవుతాయి. ఇదే మార్పుని మనం వాడు రెగ్యులర్గా వాడుతున్న రెగ్యులర్ ఐటమ్స్లో కూడా మార్చాలి. టీ కాఫీని ఎలాగైతే మారుస్తున్నారో అలాగే వాడికి ఫస్ట్ ఆఫ్ ఆల్ 80% సిగరెట్ మార్పు చేయాలి. మార్పు చేయాలంటే ఈరోజు క్వాలిటీ ఆఫ్ సిగరెట్ మాట్లాడి తప్పులేదు. పెద్ద వ్యక్తికి మనం కూర్చుని పెట్టి అక్కడ నువ్వు కాదని ఎప్పుడైతే మన చూపుల్లోని మన చేతల్లోని వాడికి అంటే వీడిని మనం అవాయిడ్ చేస్తున్నట్టు అని అనుకున్నామో వాడు వినరు. వ్యసన పరులందరూ సైకలాజికల్గా చాలా అంటే సైకోయిజం బాగా పెరిగిపోతారు.
సైకోయిజం గాను, డిప్రెషన్ గాను అన్నీ.
మన ఎలిమినేట్ చేస్తారు. వాడు వేరే వాడిని తగులుకున్నాడు అనుకుంటే మనం మొత్తం పాడైపోతాం. సో అందుకని వాడిని ఇష్టంగా తిరిగి ఈరోజు నాన్న నీకు ఒకటి, నీకోటి, నాకోటి అంటే నువ్వు తాగు, నేను స్టోర్ చేసుకుంటా, ఇట్లా కొడుకు మాట్లాడాలి. అలా ఆవిడ ఏం చెప్పాలి, ఏమంటే వాడు తాగారు కదా, సరే హాఫ్ ఆపండి, మళ్ళీ తర్వాత తాగుతారు, ఇట్లా ప్రేమగా చెప్పండి. రైట్? అంటే నువ్వు ఆ పక్కకి వెళ్ళు, నేను వింటాను, నేను ఉండను ఇట్లా అనకూడదు. అయిన తర్వాత వచ్చిన తర్వాత ఒక కిల్లి ఇవ్వడం, రైట్, సోంపు ఇవ్వడం, ఇట్లాగా ప్రతిసారి మన ఇంట్లో ఉన్న దినుసులన్నీ వాడుకోవచ్చు. అసలు యాలకులు ఎంత మంచి పని చేస్తుంది సిగరెట్ తాగినోడికి. సిగరెట్ తాగిన తర్వాత ఒక యాలక పండు వేయండి మెల్లగా, ఈరోజు ఒక యాలక పండు, రేపు 2, 3, 4 అలాగే వేసుకొని తర్వాత తమలపాకులు వేసుకొని యాలక పండ్లు ఇస్తే ధూమపానం ఆగిపోతుంది. ఎందుకంటే నికోటిన్ సిస్టమ్ ఎక్కువ బాడీకి వెళ్తుంది. లేకపోతే ఇంకో వాళ్ళకి చెప్పుకోవాలంటే మునగాకు చాలా బాగా పనిచేస్తుంది ధూమపానం వాళ్ళకి. సో అవి పీల్పించవచ్చు బాగా, అంటే దాని లోపల రసాలు తీసుకోవచ్చు. వాళ్ళకి హుక్క అలవాటు చేయాలి. హుక్క క్వాలిటీ ఆఫ్ హుక్క. ఇప్పుడు నార్మల్ హుక్కాలు దొరుకుతున్నాయి. సో దాంట్లో ఇంకో క్వాలిటీ, అసలు దీంట్లో అయితే అష్టాంగ హృదయంలో అయితే వాగ్భటాచార్యులు రాశారు, హుక్కా ఎలా ఉండాలో కూడా రాసుకున్నారు. ఒక కుండ మీద పెట్టుకొని మళ్ళీ చెప్పాలి, ముక్కు నుంచి పీలిస్తే ముక్కులోనే, నోటి నుంచి తాగిస్తే నోటితోనే, అట్లా ఉండాలి.
ఓకే.
ఆకుల్లో రసాలు అంటే మనం ఎతక్క చాలా వరకు హుక్కాల్లో ఏమేమి వేసుకోవాలో కూడా అందులో ఉన్నాయి. అయిపోయిన తర్వాత అడ్వాన్స్గా వాళ్ళు తెలుస్తుండాలి. అప్పుడేమవుతుంది, వాడు ఎక్కడికి వెళ్ళడు, ఇంటి దగ్గరే కూర్చుంటాడు. ఇప్పటికీ ఉన్నాయి రాజస్థాన్ సైడంలో హుక్కాలు చేసుకుంటారు చాలామంది షేకులు, హుక్కాలు తాగుతుంటారు. అందులో ఈ పొగాకు వేయరు, చీపెస్ట్ సిస్టమ్ ఇది, చాలా ఎక్కువ కెమికల్స్ వాడాలి పొగాకి. అందుకు అలాంటప్పుడు ప్రేమను ఫస్ట్ యాడ్ చేయండి వ్యసనపరులకి, రైట్? వాడిని ఎలిమినేట్ చేయకూడదు. చేసిన తర్వాత ఇట్లాంటి మార్పులు చేసుకుంటే సరిపోతుంది. ఈ హుక్కా ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ఎట్టి పరిస్థితులు అంటే ధూమపానం చేస్తున్న వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో మసాజ్ ఉండాలి. మేము ఒక్కొక్కరికి రెగ్యులర్గా 2 డేస్కి ఒకసారి మసాజ్ చేస్తాం.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఆ నరాల్లో వెళ్ళిపోయిన గాలంతా మొత్తం వాళ్ళకి త్రేణుపుల్లోని గ్యాస్లోని మొత్తం అంతా బయట తీయడం వల్ల వాడు వెళ్ళాడు, మాకు వ్యసనం అయిపోతాడు. మేము మసాజ్ టచ్ చేస్తున్నప్పుడు వాడిని ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేమ కల్పిస్తాం కదా, వచ్చి రాగానే మంచి టీ తాగండి ఇట్లా అని చెప్పేసి మాట్లాడడం వల్ల వాడికి ఎక్కడ లేనిది ఇదంతా మన దగ్గరకు వస్తే ఒక రిలాక్సేషన్ దొరుకుతుంది. అదే వాడి మందులో దొరుకుతుంది కదా, అదే వాడి సిగరెట్లో దొరుకుతుంది కదా, అది మనం ఇస్తే సరిపోతుంది. రేపు పొద్దున్న మందు తాగినప్పుడు సార్ అక్కడ ఇక్కడ తాగుతారు, మన రండి ఇక్కడ తాగుదాం మనం అనుకుని ఇక్కడ పిలుస్తాం. పిలిచిన తర్వాత అక్కడ ఉండే క్వాలిటీ మాట్లాడదాం, ఇందులో ఎంత వేసుకుంటున్నాడు. ఒక మందు తాగుతున్నప్పుడు అందులో ఇంగ్రీడియంట్స్ ఎంత. నిజానికి చెప్పాలనుకుంటే అందులో పనిచేసిన ఒక ఆవిడ చెప్తున్నారు, సరే వరస్ట్ సిస్టంలో మేము తయారు చేస్తాం ఇక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో, ది వరస్ట్లో చెప్తాం, అది మనం అందరికీ తెలుసు, కానీ తాగేస్తున్నారు. ఇక్కడ బతికినవాడు ఎవడు అంటే అక్కడ పైన బట్ట పైన గ్లాసులు అమ్ముకున్నాడు, ఏదో సోడా అమ్ముకుంటున్నాడు, లేకపోతే పల్లీలు అమ్ముకుంటున్నాడు, వాడు బతుకుతున్నాడు, మనం పోతున్నాం, శరీరాలన్నీ పోతున్నాయి. అప్పుడు వాళ్ళకి ఏం చేస్తాం, ఎనిమా చేయిస్తాం, పొట్టలు ఇంటెస్టైన్ క్లీన్ చేస్తాం.
ఓకే.
వాడికి ఎంత హాయిగా ఉంటుంది, ఒక పచ్చడి తిన్నా హాయిగా ఉంటుంటుంది. మళ్ళీ అది ప్రేమతో పెడతాం. వాడికి ఎట్లా కావాలి, న్యాచురల్ వేలో కావాలి. వాడికి ఏదైతే ఇష్టమో అవన్నీ ప్రేమగా పెడతాం, పొట్టలు క్లీన్ చేస్తూ. ధూమపానం ఉన్నవాడికి మసాజ్ చేస్తుంటాం, మళ్ళీ మందు అలవాటు ఉన్నవాడికి వాడు కంపల్సరీ ఇంటర్నల్ స్టమక్ అంతా క్లీన్ చేస్తుండాలి. సార్ ఇదెందుకు వాడదాం, ఇప్పుడు ఎంతో 2000 రూపాయలు ఏదో బాటిల్ వాడుతున్నాడు, నెక్స్ట్ ఒక 5000 తెద్దాం సార్, ఎందుకు ఇది అంటాం. సో 5000 ఒక నెల రోజులు అయిపోయింది అనుకోండి, ఒక 1,00,000 రూపాయలు వాడుతున్నాడు, లేకపోతే ఒక 20,000 పెడదాం అని ఎప్పుడైతే మనం అట్లాంటి తెలుసు అంటున్నాడు అనుకోండి, ఆ క్వాలిటీలో ఏమవుతుంది, ఇప్పుడు ఇది తయారీ ఇలాగే ఉంటుంది.
క్వాలిటీ పెరిగిన క్వాంటిటీ తగ్గిపోతుంది కదా.
కరెక్ట్, అర్థమైంది. సో ఇడ్లీ 2 రూపాయలకి ఇడ్లీ దొరుకుతుంది, 200 రూపాయలకి ఇడ్లీ దొరుకుతుంది, తేడా ఉంది కదా, రెండు ఒకటిదే. కానీ దాన్ని ఎలాగ ప్రజెంట్ చేస్తున్నాడు, అది ఎలా తయారు చేస్తాడు, అక్కడలో క్వాలిటీ మారిపోతుంది. ఒక మంచి వైన్ తేవాలి, పొట్టలు క్లీన్ అయిపోతుంది, హాయిగా గ్యాస్ అంతా ఫ్రీ అవుతుంది, ఎనర్జీ వస్తుంది, నరాల్లో ఉండే యాసిడిక్ సిస్టమ్ అంతా బయటికి వెళ్ళిపోయి వాడికి ఆల్కలైన్ స్టార్ట్ అవుతుంది. బాడీలో ఎప్పుడైతే ఆల్కలైన్ వెళ్ళిపోయింది అనుకోండి, వాడు ఏం చేస్తాడు, హ్యాపీ అవుతాడు. సరే ఆ 2 రోజులు తాగిందే మళ్ళీ స్కిప్ చేసి వారంకి ఒకసారి తాగుతాడు, తర్వాత నెలకోసారి తాగుతాడు. నిజానికి ఎవరైతే వ్యసనం వద్దు అని ఎవరైతే స్ట్రిక్ట్గా కూర్చుంటాడో వాడే పాడైపోతున్నాడు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నరనరాల్లో ఇమిడిపోయింది, అది లేకపోతే వాళ్ళు బతకలేరు. 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా మానేస్తున్నారు కేవలం ప్రేమ యాడ్ చేయడం వల్ల.
ఎప్పుడైతే వాడు ఎలిమినేట్ చేస్తున్నాడో, పూజలకి పునస్కారాలు ఇంట్లో పంచవేషులకి రానివ్వరు, అలాంటప్పుడు ప్రాబ్లం. ఎన్ని సినిమాలు అవి చూసామండి. అంటే అరే ఇది పెద్ద ఆయన రా, మందు తాగుతున్న వాళ్ళే చాలా పెద్ద ఆయన అనుకొని మనం రెస్పెక్ట్ ఇస్తాం కదా, అక్కడి నుంచి వాడు మారుతున్నాడు. కొన్ని సినిమాలు కూడా మార్పు ఎక్కడ జరుగుతుంది? ఒక ఇంట్లో ఏదైనా తప్పుడు కార్యక్రమం జరిగిపోయింది, వీడి వల్ల జరిగిపోయింది అంటే ఇమీడియట్గా మారుస్తున్నారు. ఇట్లాంటి మార్పు జరగాలి అంటే వాడికి ప్రేమ యాడ్ చేయండి, అధికారం ఇవ్వండి, సలహాలు అడగండి, ఎట్లా చేస్తే బాగుంటుంది అని అడగండి. చిన్నపిల్లలు వాడికి దగ్గరగా ఉండాలి, సో ముసలి వాళ్ళు దగ్గరగా ఉండాలి. సో వాడిని ఎప్పుడు ఎంగేజ్మెంట్ చేస్తుండాలి, ఒంటరిగా ఉంచకూడదు. వాడిని ఒంటరిగా ఉంచేసి డబ్బులు ఇచ్చామంటే పాడైపోతాడు. ఒంటరితనం ఎప్పుడూ ఉంచకూడదు వాడిని. భార్య ఉండాలి పక్కని, కూతురు ఉండాలి పక్కని, లేకపోతే వాళ్ళ కలీగ్స్ ఉండాలి, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కల్పించి అరే ఓ రోజు గుడికి వెళ్దాం, ఓ రోజు పార్క్కి వెళ్దాం, ఓ రోజు యాత్రలకు వెళ్దాం అని ఎంగేజ్మెంట్ ఎవ్రీ నెలకి ఎంగేజ్మెంట్ చేస్తుంటేనే తగ్గినాయి. చాలా వందల మందిని మార్చడం కేవలం ప్రేమతో.